Hello friends, good morning. Fourth day ఇది ఫైనలీ. సో మేము బద్రీనాథ్కి వెళ్ళడానికి టైం పడుతుంది కాబట్టి నైట్ చాలా లేట్ అయిపోయింది అనేసి మేము దారి మధ్యలో ఒక హోటల్లో అయితే స్టే చేసినాము. ఇప్పుడు మార్నింగ్ స్టార్ట్ అయితే ఇంకా టూ త్రీ అవర్స్ పడుతుంది బద్రీనాథ్ టెంపుల్కి వెళ్ళడానికి. షాప్ సీదా ఎక్కడనే రెడీ చేసి వెళ్ళిపోతున్నాం, సీదా టెంపుల్కి వెళ్ళిపోతున్నాం. మధ్యలో ఇంకొక రెండు మూడు టెంపుల్స్ ఉన్నాయి కానీ అవి మేము ఏం చూసుకోలేదు, డైరెక్ట్ బద్రీనాథ్ అయితే వెళ్తున్నాము. సో బద్రీనాథ్ దర్శించుకున్నాం ఫస్ట్ అయితే. సో చలి అయితే బాగా ఎక్కువగా ఉంది, లొకేషన్ అయితే జబర్దస్త్ ఉంది చూడండి. ఇక్కడ నుంచి వెళ్ళి మార్నింగ్ స్నానం చేసి ఇట్లా బయటకు వచ్చేసిన కానీ చల్లగా ఉంది, మంచిగా ఉంది, పీస్ఫుల్గా ఉంది ఏరియా మాత్రం. ఆ ఇల్లు కూడా ఏమన్నా కట్టారా కొండల మధ్య. తాగి చూద్దాం,
పోసుకుంటావా నువ్వు?
తాగుతున్నా.
అది తాగినా
పర్లే కొంచెం వాటర్ అంత క్వాలిటీగా లేదులే కానీ తాగొచ్చు, పర్లేదు ఏం కాదు.
భయ్యా ఎక్స్ట్రా గ్లాస్ దీజియేనా?
మన హైదరాబాద్ టీ అంత అయితే లేదు. సో మా ఫ్రెండ్స్ అందరికి చూపిస్తే అందరు ఇక్కడనే ఉన్నారు.
ఏ గ్లాస్ బస్
సిస్టర్ కావ్య హాయ్. కావ్య అయితే మొత్తం ఉత్తరాఖండ్ అమ్మాయి అయిపోయింది. నెక్స్ట్ మాధురి.
నాకు చూపిస్తాను వస్తావు. నైట్
మాధురి
బ్రో బ్రో అడ మనం రాసింది బాగానే ఉంది.
ఇక్కడే ఫుడ్ తిన్నాము, ఇక్కడ చాలా బాగుంది.
నీ ఫస్ట్ వీడియో చూడగానే ఎవడైనా మళ్ళా సబ్స్క్రైబ్ తీసేసి.
అండ్ మన ఇండియన్ మన ఇంట్లో ఎలా పప్పు చేస్తామో అలానే పప్పు ఇక్కడ చేశారు. మాకు చాలా నచ్చింది థాలీ అయితే, మేము తిన్న ఫుడ్ థాలీ. ఇప్పుడు చాయ్ కూడా ఓకే, పర్లేదు, తాగొచ్చు.
నెక్స్ట్ వచ్చేసి సంధ్య.
చాయ్ బాగాలేదు కొంచెం.
సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చేసి మనం ఒక చిన్న గ్రామంలో అవుతున్నాము. ఇక్కడ ఈ ఉత్తరాఖండ్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ మనకి మొత్తం పర్వత చుట్టూ పర్వతాలు కొండలు ఇవన్నీ ఉన్నాయి, చిన్న చిన్న గ్రామాలు ఉన్నాయి దీంట్లో, గిరిజన గ్రామాల లాగా. ఇక్కడ జీవన శైలి గురించి మీతో మాట్లాడదామని నేను ఆపుకున్నా. సో ఇక్కడ ప్రధానంగా ఏమవుతుందంటే ఇక్కడ వీళ్ళ జీవన విధానం ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి అంటే ఫుడ్ విషయంలో కానీ వాళ్ళ జీవన శైలిలో కానీ వాళ్ళు ఏం పని చేస్తారు, ఏం తింటారు, ఎట్లా ఉంటారు అనేసి దాని గురించి మాట్లాడడానికి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసి వీళ్ళకి చిన్న చిన్న గ్రామాలు ఉన్నాయి. అంటే ఆడొక గ్రామం ఆడొక గ్రామం అట్లా చిన్న చిన్న గ్రామాలు ఉన్నాయి. దాదాపులో ఒక గ్రామంలో వచ్చేసి ఒక నలభై యాభై ఇండ్లు అవుతున్నాయి. అవి పక్కా పక్కాగా సిమెంట్తో కట్టిన ఇండ్లు కావు, చిన్న చిన్న రేకులతో వేసుకునే ఇండ్లు. అట్లా ఎందుకు కట్టుకున్నారు వీళ్ళు అంటే, వీళ్ళు పక్కగా నిర్మించుకున్నారు అనుకో. ఇక్కడ ఈ మొత్తం పర్వతాలు గుట్టలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఎప్పుడు ఎట్లుంటుంది అంటే వర్షాకాలంలో ఇవన్నీ విరిగిపోయి ఈ పర్వత చర్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ విరిగిపోయి గ్రామాల మీద పడటం కానీ రోడ్ల మీద పడటం కానీ జరుగుతుంది. అలాంటప్పుడు వీళ్ళు అట్లా హెవీ రెయిన్స్ వచ్చినప్పుడు వీళ్ళని ఖాళీ చేపిస్తుంటారు. సో అందుకని ఎవరుగా పక్క ఇండ్లు అయితే నిర్మించుకోరు, ఎంతవరకు టెంపరీ ఇండ్లు మాత్రమే నిర్మించుకుంటారు. వీళ్ళది ఇంకొకటి వాటర్, వీళ్ళకి వాటర్ వీళ్ళకి వాటర్ లైన్స్ ఏమి ఉండదు. డైరెక్ట్ కొండలకి నుంచి వచ్చే వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని డైరెక్ట్ పైపులతో వేసుకొని వాటర్ సేవ్ చేసుకొని వాటర్ అట్లా చేసేసుకుంటారు వాటర్ అవి. సో వీళ్ళు ఫుడ్, మెయిన్ ఫుడ్ విషయంకి వచ్చే వరకు వీళ్ళు చపాతి గో ఇక్కడ ఈ పర్వతాలలోనే ఇక్కడ ఇక్కడ వీళ్ళు గోధుమలు పండించుకుంటారు. అది మీకు చూపిస్తా వెళ్ళేటప్పుడు. ఇంకా గోధుమలు పండించుకుంటారు, ఆ గోధుమలు తింటారు, రైస్ చాలా తక్కువ తింటారు. ఇంకొకటి వీళ్ళకి ఎలా వీళ్ళ కూలీ కూలీ ఎలా చేసుకుంటారు అనేది వీళ్ళు వచ్చేసి ఇక్కడ మనకి టూరిస్ట్ ప్లేస్ కదా ఇది. సో ఎప్పుడు ఏ కొండ చర్య విరిగిపడుతుందో ఎవరికి తెలియదు. సో ఇక్కడ ఆఫీసర్లు ఏం చేస్తారు అంటే చిన్న చిన్న గ్రామాలకి కన్సల్ట్ అయ్యి ఏదైనా రోడ్డు మీద అట్లా కొండ చర్యలు విరిగిపడ్డా ఉడక వాళ్ళని తీసుకుపోయి అది మొత్తం క్లియర్ చేపిస్తుంటారు. వాళ్ళకి అట్లా జీవన విధానం అనేది కొనసాగుతుంది. కంప్లీట్లీ ఈ గ్రామంలో ఉన్న వాళ్ళ జీవన శైలి అయితే ఇలా ఉంటుంది. సో ఇది వెళ్తూ మాట్లాడుకుందాం. ఇంకా మీకు ఇందాక చెప్పాను కదండి, ఇది అక్కడ పైన కనిపిస్తుంది చూడండి. అయితే ఇది పర్వతం. ఇది ఈ ఏం చేసిర్రు, పర్వతం ఎట్లుంటే స్లోపుగా ఉంటుంది, ఇట్లా ఎత్తుపల్లంగా ఉంటుంది. దాన్ని ఏం చేసిర్రు అంటే కొంచెం కొంచెం చెక్కేసి దాన్ని సాగు భూమిలాగా వాడుకుంటారు. అక్కడ పైన గోధుమలు వేసారంట. అక్కడ ఆ పైన మొత్తం వ్యవసాయ భూమి అది. ఇది మొత్తము అడవి జంగలే, కానీ వీళ్ళు అక్కడక్కడ ఇట్లా వ్యవసాయ భూములుగా మార్చుకొని వ్యవసాయం చేసుకుంటున్నారు ఇక్కడ ప్రజలు అనేది. వాటర్ ఫాల్ అయితే మామూలుగా లేదు, జబర్దస్త్ పడుతుంది. పకోడీ ఫేమస్ అంట ఇక్కడ, టేస్ట్ చేద్దాం.
గరం గరం ఉన్నాయి, తిని టేస్ట్ చూద్దాం ఎట్లున్నాయి అనేది. భయా జంజీరాలే ఆనియన్ పకోడీ, ఇది ఆలు పకోడీ ఉడుకుంది. ఫ్రై మంచిగా చేసింది, బాగుంది, క్రిస్పీ క్రిస్పీ ఉన్నాయి. కావాలనుకుంటే టమాటా సాస్ కూడా ఉంది, టమాటా సాస్ కూడా తీసుకొని ట్రై చేయొచ్చు. ఒకసారి ఒకటి తిని చూద్దాం మంచిగా ఉందా లేదా. పకోడీ ఉడక టేస్ట్ చేద్దాం.
బాగుంది ఇది కూడా.
బాగుంది. బ్రెడ్ మధ్యలో ఆలు మసాలా పెట్టారు, మంచిగా ఉంది. చూడండి జబర్దస్త్ ఉంది, పైనుంచి కిందికి దుంకుతుంది. Wow super super. మా డ్రైవర్ అన్న మస్తు సపోర్ట్ చేస్తుండు మాకు, మాకన్నా ఎక్కువ ఆయనే ఎంజాయ్ చేస్తుండు చిల్డుగా. చూడండి కాలా చష్మా లాకే పూరా ఎంజాయ్ కర్రే. జబర్దస్త్ లొకేషన్ చూపిస్తుండు. మామూలుగా లేవు కొండలు అయితే సూపర్ ఉన్నాయి. ప్రకృతిని ఆస్వాదించండి, చాలా అందంగా ఉంది. త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూ ఇది. అక్కడ కనిపిస్తున్న షెడ్యూల్ దగ్గర అయితే మనం బద్రీనాథ్ బుక్ చేసుకున్న టికెట్స్ చూపించాలి, అవి చూపిస్తేనే లోపలికి ఎంట్రీ చేస్తారు. చూడండి బద్రీనాథ్ ఇంకా ఇరవై మూడు కిలోమీటర్లు ఉంది. చలో ఇరవై మూడు కిలోమీటర్, చలో బద్రీనాథ్.